Welcome to Plus TV. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు elders club managing trustee founder Mandadi Krishna Reddy గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, మీ ఎల్డర్స్ క్లబ్ ద్వారా చాలా మంచి అంటే పెద్దవాళ్ళకి సంబంధాలు, అంటే వాళ్ళకి రెండో ద్వితీయ వివాహం చేస్తున్నారు. అది నేను చూశానండి, చాలా మంచి పని చేస్తున్నారు. అయితే దీంట్లో ఉన్నటువంటి ఇబ్బందులు ఏమైనా ఇంతవరకు మీరు పెట్టి ఎన్ని సంవత్సరాలు అయిందండి సుమారుగా?
8 సంవత్సరాలు అయింది.
8 సంవత్సరాలు అయింది. ఈ 8 సంవత్సరాలు మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఎదురైనాయా?
ఇబ్బందులంటే ఎల్డర్స్ క్లబ్ అనేది ఒక వివాహాలు చేయడానికే కాదు, పెద్దవాళ్ళ జీవితంలో మార్పు తీసుకురావడానికి. అంటే second life must be better than first life అనే స్లోగన్తో మేము ప్రారంభించాం. 50 ఏళ్ళు దాటిన తర్వాత కనీసం అప్పటి నుంచైనా వాళ్ళు సుఖపడాలి జీవితంలో. అప్పటిదాకా పిల్లల కోసం తాపత్రయం, కుటుంబం కోసం తాపత్రయం, వాళ్ళకు వాళ్ళు ఎదగడానికి కోసం తాపత్రయం, ఇలాగే జరుగుతూ ఉంటాయి.
అవునండి.
50 తర్వాత జీవితంలో రకరకాల మార్పులు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్య పరిస్థితులు కొంచెం క్షీణించడం, తర్వాత పిల్లలు దూరంగా ఉండిపోవడం, లేదా భార్య కూడా దూరం అయిపోవడం, అంటే చనిపోవడం కానీ, లేకపోతే కొన్ని చోట్ల విడిపోవడం కానీ, ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. సో ఈ 50 తర్వాత నుంచి 100 జీవితం మళ్ళీ సెకండ్ లైఫ్ చివరి దాకా నడపడం అనేది ఒక సవాల్తో కూడుకున్న వ్యవహారం. దానికి అనేక రకాల సమస్యలు వస్తుంటాయి. వాటిని ఎలా పరిష్కరించుకోవాలి, జీవితంలో మీరు ఎలా నిలదొక్కుకోవాలి, ఎలా ఆనందంగా సంతోషంగా గడపాలి అని చెప్పడానికి ఒక మార్గాన్ని చూపించడానికి ఈ సంస్థను ప్రారంభించడం జరిగింది. ఇది అద్భుతంగా రాణించడం జరిగింది. 96 లక్షల మంది టోటల్ సభ్యులతోటి ప్రపంచంలోనే one of the number maximum ఉండేటువంటి సంస్థల కింద యుఎన్ఓ దీన్ని ప్రత్యేకంగా ఐక్యరాజ్య సమితి గుర్తించి దీనికి గుర్తింపును ఇవ్వడం కూడా జరిగింది. సో ఎందుకంటే ముఖ్యంగా పెద్దవాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఏం కోల్పోతున్నారో, వాళ్ళకు వాళ్ళు ఏ రకంగా ఆనందంగా సంతోషంగా గడపాలనే దానికి ఒక అర్థాన్ని ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యంగా లోన్లీనెస్ అనేది, ఒంటరితనం మనిషిని చాలా బాధ పెడుతుంది. చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు, కొంతమంది మ్యాడ్నెస్ పిచ్చివాళ్ళు అయిపోతుంటారు, కొంతమంది ఆత్మహత్య కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా రకరకాల పద్ధతుల లోపల ఉండే ఉన్నారు. ఇంకోటి మన ఒక సర్వే ప్రకారం తేలిన విషయం ఏంటంటే 1,00,000 మందికి పైగా ప్రతి సంవత్సరం ఒంటరిగా ఉండేటువంటి వాళ్ళు గుండెపోటుతో మరణిస్తున్నటువంటి సర్వే తెలిపింది. ఎందుకు ఒంటరిగా ఉండేవాళ్ళు ఎక్కువ మంది చనిపోతారు గుండెపోటుతో అంటే, గుండెపోటు వచ్చినప్పుడు వాళ్ళు ఒంటరిగా ఉండేవాళ్ళు తలుపేసుకొని, జనరల్గా ఎవరైతే డోర్ తెరిచి ఉంటారు కదా వాళ్ళు ఒంటరిగా ఉంటారు కాబట్టి ఎప్పుడు తలుపేసుకుని ఉంటారు సహజంగా. ఆ ఉన్నప్పుడు గుండెపోటు వచ్చిందనుకోండి, వాళ్ళు తలుపు తీయలేరు, ఫోన్ మాట్లాడలేరు, గట్టిగా అరవలేరు, గుండె పట్టుకుని కూర్చుంటారు. అలా ఒక హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్లో వైద్యం అందకపోయినట్టయితే ఆటోమేటిక్గా వాళ్ళు చనిపోతారు. అలా చనిపోతున్న వాళ్ళ సంఖ్య 1 లక్షకు పైగా ఉంది. అంటే వీటన్నిటిలోంచి బయటికి తీసుకురావడం ఎలాగాని ఆలోచించినప్పుడు మాకు ఏమనిపించిందంటే, ఒంటరితనం పోగొట్టడానికి ఒక తోడు ఉండడం చాలా అవసరం. అలాంటి తోడు ఏ రకంగానే కావచ్చు, ఒక ఫ్రెండ్గా ఉండొచ్చు, ఒక భార్యగా ఉండొచ్చు, ఒక స్నేహితుడిగా ఉండొచ్చు, ఏ రకంగా ఉండొచ్చు. కానీ ఒక కంపానియన్షిప్, ఒకరికొకరు తోడుగా ఉండటం అనేది ఒక ఆడ ఒక మగ కలుసుకున్నప్పుడు వాళ్ళ మనసులో ఉండేటువంటి జ్ఞాపకాలు చెప్పుకోవడానికి కానీ, మంచి కానీ చెడు కానీ వాళ్ళతో మాట్లాడుకోవడానికి కానీ, అలాగే చిన్న చిన్న అవసరాలు వాళ్ళకి కదలలేనప్పుడు వీళ్ళు వెళ్ళి తీసుకురావడం కానీ, వాళ్ళ శరీరం బాగాలేకపోతే ఆరోగ్య పరిస్థితులు లేకపోతే కొంత సేవలు చేయడానికి కానీ, దేనికైనా సరే ఇంకొక తోడు ఉండడం చాలా అవసరం. అలా తోడు ఉండేటువంటి జీవితాలు ఎక్కువ కాలం జీవించగలుగుతారు, ఎక్కువ సంతోషంగా ఉండగలుగుతారన్న ఒక ఆలోచనకు వచ్చి మేము 2018లో ఈ ఎల్డర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ని జనవరిలో ప్రారంభించడం జరిగింది. దీంట్లో చాలా పెద్దవాళ్ళు హైకోర్టు జడ్జెస్ ఉన్నారు, అలాగే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఉన్నారు, పెద్దవాళ్ళు చాలా ఎమినెంట్ పర్సన్స్ దీంట్లో ఉన్నారు. వీళ్ళందరినీ కలుపుకొని మేము దీన్ని ప్రారంభించడం జరిగింది. ఇది చాలా అద్భుతంగా రాణించడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా 52 దేశాల్లో దీనికి బ్రాంచెస్ ఉన్నాయి. 6 లక్షలకు పైగా ఎన్ఆర్ఐస్ దీంట్లో మెంబర్స్గా ఉన్నారు. భారతదేశం అంతా ఒక 90 లక్షల మంది ఉన్నారు. దీంట్లో ఒక తెలుగు వాళ్ళే 10 లక్షల మంది సుమారుగా దీంట్లో మెంబర్స్గా ఉన్నారు. ఈ వివాహం అనేటువంటిది అది దీనికోసం ప్రత్యేకంగా పెద్దల స్వయంవరం అనే ఒక కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగింది. ఇది 2018లో దీన్ని ప్రారంభించాం. ఇది ప్రతి నెల మూడవ ఆదివారం నాడు హైదరాబాద్ లోపల ఏవీ కాలేజ్ దోమలగూడలో ఈ కార్యక్రమాన్ని మేము ఏవీ కాలేజ్ వాళ్ళ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. చాలా రెగ్యులర్గా చేస్తూ ఉన్నాం. మొన్న నవంబరులో మేము 3000 వివాహాలు పూర్తి చేసిన సందర్భంగా ప్రత్యేకంగా దినపత్రిక హెడ్లైన్స్తో దీని గురించి ప్రచురించడం కూడా జరిగింది. ఆ తర్వాత దీనికి చాలా పాపులారిటీ వచ్చింది.
అయితే ఏవీ కాలేజీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చారండి? అని ఇబ్బంది పెట్టలేదా మీరు? ఏవీ కాలేజీ వాళ్ళు
లేదు, వాళ్ళు మాకు మొదటి నుంచి కోఆపరేట్ చేస్తున్నారు.
కోఆపరేట్ చేస్తున్నారు.
ఎందుకంటే పెద్దవాళ్ళ జీవితంలో ఒక వెలుగు వచ్చేటువంటి మంచి కార్యక్రమం కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళ సౌజన్యంతో ఈ కార్యక్రమాన్ని మేము ఇప్పటిదాకా ఈ 8 సంవత్సరాలు నడిపామంటే వాళ్ళ సౌజన్యంతో మేము నడపగలుగుతున్నాం.
ఓకే.